నమస్కారం అండి. ఈరోజు కథ సన్నజాజుల మాల జల్లో తురుముకోబోతూ దోసిట్లోకి తీసుకొని గాఢంగా ఆఘ్రాణించింది సంయుక్త. నిజానికి పువ్వులు పెట్టుకోవడం ఇష్టం ఉండదు తనకి. జడ కూడా వేసుకోదు, క్లిప్పు పెట్టి వదిలేస్తుంది. కానీ చక్రవర్తికి జడ, జడలో పువ్వులు ఇష్టం. అందుకని సాయంత్రాలు తన ఇష్టాన్ని పక్కన పెట్టేస్తుంది. చక్రవర్తి సంయుక్త ఏడాది క్రితం పెళ్ళైన యువజంట, చిరుద్యోగులు కూడా. సంయుక్త పనిచేసే ఇన్స్టిట్యూట్ వాళ్ళుంటున్న ఇంటికి చాలా దగ్గర. అంచేత సాయంత్రాలు తనే ఇంటికి ముందొచ్చేస్తూ ఉంటుంది. రాత్రికి వంట వగేరా ముగించుకుని తను తయారయ్యి భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రోజు. ఈరోజు ఆ ఎదురు చూపుల్లో ఓ తొందర, ఓ ఉత్సాహం కలిశాయి. బైకు శబ్దం వినబడగానే కాళ్లకు రెక్కలొచ్చిన తూనీగలా ఎదురు వెళ్ళింది చక్రవర్తికి. ఆమె అలా తన కోసం ఆత్రపడ్డం అతనికి ఇష్టం. పనిభారం తగ్గిన ఫీలింగ్ వచ్చేస్తుంది మరి. కానీ ఇవాల్టి సంయుక్త ఉత్సాహం రోజు కంటే మోతాదుకి మించినట్టు పసిగట్టేశాడు చక్రవర్తి. క్యా బాత్ హే అన్నాడు మందహాసంతో. పద చెప్తా, హెల్మెట్ అందుకుంటూ అంది సంయుక్త. స్నానం చేసి రిలాక్స్ అయిన చక్రవర్తికి టీ కప్ అందిస్తూ, ఎల్లుండి మనం టూర్కి వెళ్తున్నామోచ్ అంది ఊరిస్తున్నట్టుగా. టూరా? సంయుక్త చెయ్యి పట్టుకొని లాగి సోఫాలో తన సరసన కూర్చోబెట్టుకుంటూ అడిగాడు చక్రవర్తి. అవును, మా ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీక్రియేషన్ టూర్ ప్రోగ్రాం వేస్తున్నారని ఓసారి చెప్పాను గుర్తుందా? అది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. ఆ సీషోర్ దగ్గర ప్రశాంతి రిసార్ట్ లేదు, దానిలో టూ డేస్ ఎంజాయ్ చేసి వస్తున్నాం ఫ్యామిలీతో సహా సుమా అంది హుషారుగా. టీ సిప్ చేస్తూ వింటున్నాడు చక్రవర్తి. మా అండానికి ఎవరూ ఏవంకా చెప్పకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్, మీ పార్ట్నర్ని కన్విన్స్ చేయడంలో ప్రతిభ చూపించమని అడ్వైస్, ఫైనాన్స్, మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ మేనేజ్మెంటే చూసుకుంటుంది. వింటున్నావా? మొగుణ్ణి భుజం పట్టి ఊపింది సంయుక్త. అన్నాడు చక్రవర్తి. ఊ కాదు, సాటర్డే నీకెలాగో హాఫ్ డే, ఆ సగం పూట సెలవు పెట్టే సరిపోతుంది. ఆదివారం రాత్రికల్లా వచ్చేస్తాం, సరేనా? చూద్దాం. తేల్చి తేల్చినట్టు అలా అన్నాడే గాని వెళ్ళడానికి పెద్ద అభ్యంతరమేదీ లేదు చక్రవర్తికి. వీకెండ్లో విశ్రాంతి, ఇష్టసఖితో విహారం సరదాగానే ఉంటుంది. చూద్దాం కాదు, మనం గ్యారంటీగా వస్తున్నామని మా బాస్కి చెప్పేశాను, ఇంకేం మాట్లాడొద్దు తేల్చేసింది సంయుక్త అధికారికంగా. తన అభిమతానికి వ్యతిరేకం కానంత వరకు ముద్దు ముద్దుగా సాగించే సంయుక్త పెత్తనం అతనికిష్టమే. మురిపంగా నవ్వాడు చక్రవర్తి. దాంతో అర్థమైపోయింది సంయుక్తకి వెళ్ళడం ఖాయమైపోయినట్టేనని.
సంతోషం ఎక్కువైందంటే ఇక నోటికి మూతపడదు సంయుక్తకి. వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన వస్తువులతో మొదలుపెట్టి అక్కడ ఆడబోయే ఆటలు, చెయ్యబోయే సందడి రాత్రి నిద్రపోయేదాకా చక్రవర్తి చెవి దగ్గర చెబుతూనే ఉంది. అతను ఊకొట్టడం ఆపేశాక గానీ ఆమెకి నిద్ర పట్టలేదు. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే. ఎక్కడి నుంచో గాల్లో తేలి వస్తూ వినిపిస్తుంది పాత పాట. సిస్టమ్ ముందు కూర్చొని దాన్నే సన్నగా హమ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటుంది సంయుక్త. సెల్ మోగింది. పక్కకి తిరిగి సెల్ చేతిలోకి తీసుకుంటూ చూసింది. అటువైపున చక్రవర్తి. సారీ రసాకి, నాకు లీవ్ దొరకదు. ఎందుకని? కీచుగా అడిగింది సంయుక్త. ఇయర్ ఎండింగ్ దగ్గరకు వచ్చేస్తుంది, వర్క్ చాలా పెండింగ్లో ఉండిపోయింది. సండేలు కూడా వచ్చి పనిచేయండి అని పొద్దున్నే అల్టిమేటం జారీ చేశాడు మా ఎండి. ఇంకిప్పుడు సెలవేం అడగను? చక్రవర్తి కంఠం చాలా నిరుత్సాహంగా ఉంది. నీరసం వచ్చేసింది సంయుక్తకి. మరెలా? ఏముంది, టూర్ క్యాన్సిల్, మీ బాస్కి చెప్పే. చక్రవర్తి ఫోన్ పెట్టేశాడు. దిగాలు పడి నిల్చుండిపోయింది సంయుక్త. What happen సంయుక్త అంది పక్క టేబుల్ సరిత. చెప్పింది సంయుక్త చక్రవర్తి హ్యాండ్ ఇచ్చిన సంగతి. మేం డ్రాప్ అయిపోతున్నాం అంది డల్గా. అరే, అతనికి కుదరకపోతే నువ్వెందుకు డ్రాప్ అవడం? సరిత సంయుక్త సంభాషించుకోవడం చూసి దగ్గరకొస్తూ నుదురు చిట్లించి అడిగింది శ్యామల. అతను లేకుండా నేను రావడమా? నాకు నచ్చదు అంది సంయుక్త. ఎందుకని? నీకు అర్థం కాదులే నవ్వేసింది సంయుక్త. ఇక్కడే నా కొళ్ళు మండేది. నాకు అర్థం కాకపోవడానికి నువ్వు మాట్లాడేదేమన్నా శిష్ట గ్రాంధికమా? ఈ మధ్య పతిదేవులం గారి చిటికెన వేలు పట్టుకొని గాని ఎక్కడికి కదలలేకపోతున్నారు, అంతేగా తమరి తాత్పర్యం? సంయుక్త మధురంగా నవ్వింది. అలా నవ్వకు, నాకు తిక్క రేగుతుంది. పెళ్ళయ్యాక నువ్వు చాలా మారిపోయావే సంయుక్త. మాతో పాటు ఓ సినిమాకి కానీ షాపింగ్ కానీ వచ్చి ఎన్నాళ్ళయింది? ఎంతసేపు ఫైవ్ ఓ క్లాక్ ఎప్పుడవుతుందా, ఎగిరి వెళ్ళి ఆ మానస్ చక్రవర్తి సమక్షంలో ఎప్పుడెప్పుడు వాలిపోదామా అని తప్ప ఇంకో ధ్యాస ఉంటుందా నీకు? మొగుడంటే ఎంత ప్రేమ ఒలికిపోతున్నా మరీ అంత అతుక్కోపోకూడదే అమ్మడు, తొందరగా మొహమెత్తిపోగలవు నిష్ఠూరంగా అంది శ్యామల. సరే, అదంతా ప్రస్తుతానికి పక్కన పెట్టు. ఇలాంటి అకేషన్ అప్పుడు కూడా మా ఆయన్ని వదిలి రాలేను అంటూ తప్పించుకోవాలని చూసావంటే మాత్రం అస్సలు ఊరుకోమంటే ఊరుకోం తర్జని ఊపుతూ అంది సరిత. సరిత శ్యామల సంయుక్తకి ఇన్స్టిట్యూట్లో మాత్రమే దోస్తులు కాదు, హై స్కూల్ నుంచి కూడా క్లాస్మేట్స్. అంచేత చనువు ఎక్కువ. సంయుక్త మెత్తబడింది. అది కాదు, చక్రవర్తి ఏమంటాడో అంది సందేహంగా నసుకుతూ.
ఏమంటాడు? వద్దంటాడా? అంత నేరో మైండెడా నీ చక్రవర్తి? విస్తుపోతున్నట్టు అడిగింది సరిత. చచ, అతను అలాంటి వాడు కాదు. నువ్వు మరీ ప్రతి మాటకి పడర్థం తీస్తావు విసుక్కుంది సంయుక్త. ఇదిలా నానుస్తూనే ఉంటుంది కానీ మనం వెళ్ళి ఆ చక్రవర్తి గారితోనే లైన్ క్లియర్ చేయించుకొచ్చేద్దాం తీర్మానించేసింది శ్యామల. అన్నట్టుగా సాయంత్రమే చక్రవర్తి మీద దాడి చేశారు శ్యామల, సరిత. అరే అవును కదూ, నాకు వీలవకపోతే తను మాండం ఎందుకు అన్నాడు చక్రవర్తి తెల్లబోతూ. మరి మీరు టూర్ క్యాన్సిల్ చేసుకోమని ఆర్దోక్తిలో అడిగింది శ్యామల. అలా అన్నానా? మళ్ళీ ఆశ్చర్యపోయాడు చక్రవర్తి. ఒక క్షణం ఆగి నిదానంగా అన్నాడు, నా దృష్టిలో సంయుక్త నేను ఇద్దరం కాం, ఒక్కరమే. ఆ థింకింగ్తో నాకే తెలియకుండా తనను కూడా కలిపేసుకొని ఈ ట్రిప్ క్యాన్సిల్ అనేసి ఉంటాను, సారీ అన్నాడు పశ్చాత్తాపడుతున్నట్లు. భర్త అంటే ఇలా ఉండాలి. సరిత అతన్ని ఆరాధనగా చూసింది. పోన్లేండి, అది వదిలేయండి. ఇప్పుడు సంయుక్త విడిగా మాతో వచ్చేందుకు మీకు అభ్యంతరం లేదుగా? అది ఆనందిస్తే అందులో సగభాగం మీకు అందుతుందిగా. శ్యామల గడుస్తానం చూపించింది. డెఫినెట్లీ. గొంతులో నిజాయితీ స్పష్టంగా వినిపించే ప్రయత్నం చేశాడు చక్రవర్తి. అంతేకాదు, ఆ రాత్రి తనే స్వయంగా ఇన్స్టిట్యూట్ వాళ్లతో పాటు సంయుక్తని బస్సెక్కించి కదిలేదాకా ఉండి చిరునవ్వుతో చెయ్యూపి బాయ్ చెప్పి బస్సు కనుచూపు మేర దాటింది. వెనక్కి తిప్పాడు బైక్ని చక్రవర్తి నీరసంగా. అరే ఏమిటిది? ఉన్నట్టుండి థైరాయిడ్ గ్రంథికి మందకొడితనం ఆవరించినట్టు ఇంత నిరుత్సాహంగా ఉందే. ఇల్లు ఎక్కడ చప్పున వచ్చేస్తుందో అన్నట్టు బైక్ కూడా స్పీడు తగ్గిపోయిందేమిటి? అవన్నీ నిజమే. ఇప్పుడు ఆ ఇంట్లో సంయుక్త లేకుండా ఉండాలంటే ఏమిటో ఒంటరిగా ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది మనసుకి. అసలు ఇప్పుడు ఇంటికెళ్తే నిద్ర పడుతుందా అని. ఏమిటి పిచ్చితనం? ఏడాది క్రితం ఈ అందాల రాక్షసి తన ఇంట్లోకి తన గుండెల్లోకి వచ్చేదాకా తనొక్కడే హాయిగా ఉండేవాడు కాదు. ఎంత ఆనందంగా ఎంత హుషారుగా ఉండేదా రోజుల్లో. స్నేహితులు, సినిమాలు, బీర్లు. హా అవును, ఇప్పుడు ఒక్క బీరు లాగిస్తే ఈ డల్నెస్ అంతా తుడుచుకుపోదు, ఒళ్ళంతా తేలికై ఏ కలల రాజ్యానికో ఎగిరిపోదు. ఇంత గొప్ప ఔషధాన్ని ఎలా మర్చిపోయానబ్బా? అబ్బే, తనెక్కడ మర్చిపోయాడు? ఆ రాక్షసి. అదే తన పెళ్ళాం వాటి ఊసు వస్తేనే వాంతి చేసుకునేటట్టు మొహం పెడుతుంది. బీరు తాగిన వాళ్ళను కూడా తాగుబోతులే అంటుంది. వాటి జోలికి పోకూడదని ఆవిడగారి ఆంక్ష. అది మీరలేకపోవడం తన బలహీనత. తన మీద ఈవిడికేమిటి దాష్టీకం? ఇవాళ తను ఓ బీరు తాగే తీరతాడు. అదిగో వైన్ షాపు, అక్కడో బీరు కొంటాడు. ఇంటికి వెళ్ళి తాగుతాడు, హాయిగా నిద్రపోతాడు. చక్రవర్తి బైక్ స్లో చేశాడు. వైన్ షాప్ వచ్చేసింది. బైక్ ఇంకా స్లో అయింది. కానీ ఆగదే.
చక్రాల కింద గోళీకాయలు పోసినట్టు అలా ముందుకు దొర్లిపోతుందే. కళ్ల ముందు ఆ అందాల రాక్షసి వెగటుగా పెట్టిన మొహమే కనబడుతుంది. అయ్యయ్యో, వైన్ షాప్ దాటిపోయింది. ఇల్లు కూడా దగ్గరకు వచ్చేసింది. చక్రవర్తి తాళం తీశాడు. ఉస్సూరు అనుకుంటూ షూ అయినా విప్పకుండా మంచానికి అడ్డం పడ్డాడు. మనసంతా చికాకు చికాగ్గా ఉంది. తన్నింత వశపరి చేసుకున్న ఆ ఇరవై ఏళ్ల పిల్ల మీద గొంతు దాకా కోపం వచ్చేస్తుంది. ఇంత చేటు వశపడిపోయిన తన మీద తనకు కూడా కోపం వచ్చేస్తుంది చక్రవర్తికి. అలిగిన పిల్లవాణ్ణి బుజ్జగించి ముద్దు చేసే తల్లిలా అలిసిపోయిన అతన్ని నిద్రమ్మ దగ్గరికి తీసి లాలించింది. తెల్లవారింది. పాల ప్యాకెట్టు పేపరు వచ్చేశాయి. నిద్ర మంచం మీద ఉండగానే కుడి చేతికి కాఫీ కప్పు, ఎడం చేతికి పేపరు అందించేవాళ్ళు ఊరు వెళ్ళారని మెలకుతో పాటు జ్ఞాపకం వచ్చింది చక్రవర్తికి. ఆవిడగారు లేకపోతే రోజు గడవదా? హుంకారం చేసి లేచాడు చక్రవర్తి. అగ్గిపెట్టె కోసం ఐదు నిమిషాలు వెతికి హైరానా పడిన తర్వాత గాని గ్యాస్ స్టవ్ లైటర్తో వెలిగించాలన్న విషయం తట్టలేదు. పాలు కాగే లోపల బ్రూ సీసా, పంచదార డబ్బా వెతికి పట్టుకోవడం అతని వల్ల కాలేదు. ఈ సంయుక్తకు అసలు బుద్ధి లేదు. చెలికత్తెలు రమ్మనగానే తీయమంటూ ఎగిరెళ్ళిపోవడమే గాని, అయ్యో పాపం, పొద్దున్న లేస్తే మొగుడన్న ఓ ప్రాణి ఎన్నిటికి అల్లాడిపోతాడో ఏమిటో, కావలసినవన్నీ కాస్త ఎదురుగుండా పెట్టి వెళదామన్న జ్ఞానమన్నా లేదు అని లోలోపల రుసరుసలాడాడు. ఆ కోపంలోనే స్టవ్ ఆపేశాడు. తర్వాత హోటల్కి వెళ్ళిపోయాడు. కాఫీ టిఫిను ముగించుకొని ఇంటికి వచ్చే లోపల పెళ్ళైన ఈ ఏడాదిలో సంయుక్త తనని ఇబ్బంది పెట్టిన సందర్భాలన్నింటినీ వెతికి వెతికి గుర్తు చేసుకొని కళ్ళెదురులేని ఆ గడుసు రాక్షసిని సతాయించుకుంటూనే ఉన్నాడు. తీరా చేసి ఇంటికి రాగానే కనిపించింది పిన్ పేజీకి స్టిక్ చేసి పెట్టిన స్లిప్పు. కాఫీ పొడి, పంచదార ఎక్కడున్నాయన్న వివరమే కాదు, కాఫీ కలుపుకోవడం ఎలాగో రాసిపెట్టింది అందులో. ఫ్రిడ్జ్లో రెండు కూరలు, సాంబారు చేసి పెట్టిందిట. క్యాసరోల్లో పుల్కాలున్నాయంట. ఏవైనా సరే ఓవెన్లో రెండు నిమిషాలు వెచ్చబెట్టుకుంటే చాలునట. ఇస్త్రీ చేసి పెట్టిన డ్రెస్సు బీరువా తెరవగానే కనిపించింది. షూ పాలిష్ చేసింది. సాక్స్ ఆ పక్కనే పెట్టింది. ఉద్ధరించింది కసిగా అనుకున్నాడు చక్రవర్తి. పైకి ఒప్పుకోబుద్ధి కాదు కానీ ఇంకా ఇంకా తిట్టుకునేందుకు అవకాశం లేకుండా పోయినందుకు పుట్టుకొచ్చే ఉడుకుమోత్తనం అది. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ ఆగ్రహాన్ని కించిత్ కూడా తగ్గకుండా కంటిన్యూ చేశాడు చక్రవర్తి. దానికి తోడు పని ఒత్తిడి, ఆ టెన్షన్లో జరిగిన పొరపాట్లు, తప్పులు, స్ప్రింగ్ డోర్ వెనుకున్న పెద్ద తలకాయతో మందలింపులు, చీవాట్లు అతని కాక తరక్కుండా ఎగసన తోశాయి. రెండుసార్లు సంయుక్త చేసిన కాల్స్ని కట్ చేసేశాడు.
నేనిక్కడ పీకల్లోతు పనిలో కూరుకుపోతుంటే తానెక్కడ ఎంజాయ్ చేస్తుంది. నేను రాకపోతే రానని చెప్పేయొద్దు. ఎందుకు చెబుతుంది? ఒళ్ళంతా పొగరు. పైగా మూలిగేవాణ్ణి బావున్నావా అని పరామర్శించినట్లు పలకరించడానికన్నట్లు ఫోను అని కొతకొతలాడాడు. సముద్ర తీరంలో కెరటాలతో కేరింతలు కొడుతూ ఆడుకుంటున్న సంయుక్తని వెంట ఉంటూ ప్రోత్సహిస్తున్న కొలీగ్స్ని ఊహించుకొని అసహనంగా స్విచ్ ఆఫ్ చేసేశాడు మూడోసారి. చివరికి మెసేజ్ కూడా చూడలా. మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్లో ఉంది, దయచేసి తర్వాత ప్రయత్నించండి. సెల్ పక్కన పెట్టి నిరాశగా నిట్టూర్చింది సంయుక్త. పాపం ఎంత బిజీలో ఉన్నాడో, సెల్ కూడా ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. పొద్దుట్నుంచి మగని మధుర మందహాస స్వరం వినబడక చాలా చాలా డిసప్పాయింట్గా ఉంది సంయుక్త. ఎంత అన్యమనస్కంగా ఉంటుందంటే మ్యూజికల్ చైర్స్ గేమ్లో ఫస్ట్ సీటు పోగొట్టుకున్నది సంయుక్తే. కడలి తుంపర్లలో అందరూ చిందులు వేస్తుంటే వాళ్ళకి ఫోటోలు తీసే మిష మీద దూరంగా ఉండిపోయింది ఆమె. పేకాట ఆడేటప్పుడు పరధ్యానంలో సీక్వెన్సులు పడేస్తుంటే నిన్ను అనవసరంగా లాక్కొచ్చామే అని చంపలేసుకుంది శ్యామల. గెస్ట్ హౌస్లో రాత్రి తెల్లవార్లు మెసులుతూనే ఉంది నిద్రపట్టక. మర్నాడు సైట్ సీయింగ్ పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం అవడానికి మాత్రం తెగ ఉత్సాహపడిపోయింది. హౌరా అంది సరిత వాళ్ళ అమ్మమ్మ మోస్తరు ముక్కున వేలేసుకుంటూ. రాత్రి తొమ్మిదిన్నర అయింది ఇంటి ముందు సంయుక్త ఆటో దిగేసరికి. కాలింగ్ బెల్ నొక్కి నలభై ఎనిమిది గంటల ఎడబాటు ముగిసిన ఆనందాన్ని ముఖం మందహాసంలో నింపి మరీ నుంచుంది. తలుపు తీశాడు చక్రవర్తి. కానీ భార్యని రువ్వున నవ్వందుకోలేదు. యంత్రవతుగా హాయ్ అనేసి వెనక్కి తిరిగాడు. చివుక్కుమనిపించినా అలక్ష్యం కాదది, వర్క్ హెవీ అయిన అలసటయి ఉంటుంది అని సరిపెట్టేసుకుంది. తను గలగలా మాట్లాడుతున్నా ఊ కొట్టకుండా శ్రద్ధగా టీవీ చూడడంలో మునిగిపోయి ఉంటే ఏదో ఇంట్రెస్టింగ్ ప్రోగ్రాం అయి ఉంటుందనుకుంది. ఒక్క ఐదు నిమిషాలు నేను స్నానం చేసి వచ్చి వంట చేసేస్తాను అని అంటే నేను తినేశాను అని ముక్తసరిగా చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంటే తన భోజనం గురించి ఒక్క మాటైనా అతను అడగనందుకు ఆశ్చర్యపడింది. సంయుక్త స్నానం చేసి వచ్చేసరికి చక్రవర్తి మంచం మీద ముసుగు బిడాయించేశాడు. అప్పుడే నిద్ర అంది పక్కన చేరి. ఒక్క మూలుగు మూలిగి పక్కకి తిరిగిపోయాడు. నువ్వింకా అక్కడి విశేషాలు అడుగుతావని నేను ఎక్స్పెక్ట్ చేస్తుంటే నువ్వేమో అంది సంయుక్త గునుపుగా. నాకు తెలియని విశేషాలేముంటాయి? నువ్వేమో నీ స్నేహితురాలతో కలిసి అదుపు లేకుండా గెంతుంటావు. మీ కోతిముఖ కొలీగ్స్ ఏమో వెకిలి చేష్టలు చేసి రెచ్చిపోయి ఉంటారు, అంతేగా. అవన్నీ సరదాగా వినే మూడ్ లేదు నాకు. ఎంత కఠినమైన మాటలు! విదిలించిన కొరడా చివర్లు తగిలిన గొర్రెపిల్లలా విలవిల్లాడింది సంయుక్త.
చక్రి, చుప్, అలా పిలవకు, నాకు మండుతుంది. అసలు నీకు కామన్ సెన్స్ ఉందా? వాళ్ళంటే పెళ్లి కాని పిల్లలు, సీతాకోక చిలకల్లాగా ఎక్కడికైనా ఎగురుతారు, ఎవరితోనైనా ఆడతారు. పెళ్ళైన దానివి నువ్వు వాళ్ళ వెనకాలే పరిగెడతావా? బుద్ధుండక్కర్లా? నువ్వేగా వెళ్ళమన్నావు, రోషంగా అంది సంయుక్త. అవును, నేను అలాగే అంటాను. అనాలి, నువ్వే గ్రహించుకోవాలి. రానని చెప్పేయాలంతే. మగ అహంకారం కాదది. విస్తుపోయింది సంయుక్త. నీకింకో మొహము ఇంకో నాలుక ఉన్నాయని నాకు తెలీదు. అటు తిరిగిపోయింది సంయుక్త. అప్పుడే ఎండలో నుంచి తీసుకొచ్చి వేసినట్టు పరుపు కాలిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎంత అహంకారం, ఎంత ఇరుకు మనసు. ఫ్రెండ్స్తో ఒక్కరోజు పిక్నిక్కి వెళ్తే తప్ప, భార్యనైనంత మాత్రాన తప్పు లేకపోయినా అతని ముందర తల వంచాలా? నెవర్. తనకేం తక్కువని ఈ జులుం భరించాలి? చదువు ఉంది, సంపాదన ఉంది. సీతమ్మవారి కాలం కాదని తెలియజెప్తుంది. ఆత్మగౌరవం చంపుకొని ఎందుకు ఉండాలి ఇక్కడ? రేపే అమ్మగారింటికి వెళ్ళిపోతుంది. భరించలేనంత వేదన తట్టుకోలేక మెదడు విశ్రాంతి కోరుకుంది. కళ్ళు మూతలు పడ్డాయి సంయుక్తకి. చల్లగా మెత్తగా నడుము చుట్టిన భర్త చేతి స్పర్శకి చటుక్కున మేలుకుంది సంయుక్త. విదిలించాలనిపించలేదు. లోలోపల కోరుకున్న కోరిక అదేనేమో. సాకి, చక్రవర్తి భార్యని పిలిచే ముద్దు పేరది. మేలుకున్నట్టుగా కొద్దిగా కదిలూరుకుంది. సారీరా, నిన్ను చాలా బాధ పెట్టాను కదూ. ఏం చేయమంటావు చెప్పు? నువ్వు దూరంగా ఉండడం అనేది నాకెంత కఠినమైన శిక్షో తెలుసా? నాలో సగభాగాన్ని ఎవరో తొలిచేసినట్టు ఖాళీగా, వెలితిగా. ఆ కొరతని మాటల్లో వర్ణించలేను. ఈ రెండు రోజులు ఆ నరకం అనుభవించాక నిన్ను చూసేసరికి గొప్ప రిలీఫ్. దాంతోపాటు అదొక రకం అక్కసు. నా పాటికి నన్ను వదిలేసి హాయిగా నవ్వుతోందే అని పిచ్చి పిచ్చిగా వాగేశాను. ఒక్కరోజైనా సరే నిన్ను వదిలి ఉండలేనురా, అర్థం చేసుకోవు. చక్రవర్తి కంఠం మందర స్థాయిలో గాయానికి మందు వేస్తున్నట్టుగా ఉంది. సంయుక్త నుదురు చక్రవర్తి హృదయానికి దగ్గరగా వచ్చింది. విడిపోయిన అర్ధభాగం ఎక్కడైనా ఎంజాయ్ చేయగలదా చక్రి? అక్కడ నేను అంతే. మరుక్షణం వాళ్ళిద్దరూ ఒకటి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.